అల్లు అర్జున్ అరెస్టుపై పలువురు ప్రముఖులు స్పందిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి రైల్వే శాఖ మంత్రి Ashwini Vaishnaw కూడా స్పందించారు. తెలంగాణ ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీ అంటే ఏ మాత్రం గౌరవం లేదంటున్నారు వైష్ణవ్. అల్లు అర్జున్ అరెస్టుతో అది మరోసారి నిరూపితమైందంటున్నారు. సంధ్య థియేటర్ ఘటనలో అధికారుల వైఫల్యమే కనిపిస్తోంది. ఆ తప్పును కప్పిపుచ్చుకునేందుకు విపరీతమైన చర్యలకు దిగుతున్నారు. డిసెంబర్ 4న సరైన ఏర్పాట్లు చేయని వాళ్లపై చర్యలు తీసుకోవాలంటున్నారు Ashwini Vaishnaw. Ashwini Vaishnaw ఏమన్నారు ఒకసారి TV9 screen లో మనం చూడొచ్చు. ఆయన ట్వీట్ చేశారు, సంధ్య థియేటర్ ఘటనలో అధికారుల వైఫల్యమే కనిపిస్తోంది. అయితే దానికి సంబంధించి ఆ విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు విపరీత చర్యలకు దిగుతున్నారంటున్నారు వైష్ణవ్. డిసెంబర్ 4న సరైన ఏర్పాట్లు చేయని వాళ్లపై చర్యలు తీసుకోవాలి, కానీ ఇటు అల్లు అర్జున్ పై చర్యలు తీసుకోవడం సరికాదంటున్నారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీ అంటే ఏ మాత్రం గౌరవం లేదంటున్నారు. అల్లు అర్జున్ అరెస్టుతో అది కాస్త మరోసారి నిరూపితమైందంటున్నారు Ashwini Vaishnaw.